ఆత్మరక్షణ కోసం కరాటే ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు కాల్వ శ్రీరాంపూర్ కస్తూరిబా గాంధీ పాఠశాల ప్రిన్సిపల్ శ్రీదేవి. నేటితరం విద్యార్థులు కరాటే నేర్చుకోవాలని సూచించారు. ఈ నెల పదకొండున karimnagar ఆల్ఫోర్స్ ఈ టెక్నో స్కూల్లో నిర్వహించిన రాష్ట్ర స్థాయి కరాటే పోటీల్లో తొమ్మిది మంది విద్యార్థులు గోల్డ్ మెడల్, తొమ్మిది మంది విద్యార్థులకు సిల్వర్ మెడల్, మరో పన్నెండు మంది విద్యార్థులకు రజత పతకాలు అందుకోగా మంగళవారం పతకాలను సాధించిన విద్యార్థులను పాఠశాల ప్రిన్సిపల్ శ్రీదేవితో పాటు ఉపాధ్యాయులు బాలికలను అభినందించారు. ఈ సందర్భంగా కస్తూరిబా పాఠశాల ప్రిన్సిపల్ శ్రీదేవి మాట్లాడుతూ విద్యార్థులకు చదువుతో పాటు కరాటే ఎంతో అవసరమని అన్నారు. బాలికల ఆత్మరక్షణ కోసం గత మూడు నెలలుగా పాఠశాలలోని బాలికలకు కరాటే శిక్షణ ఇప్పిస్తున్నామన్నారు. karimnagar లో జరిగిన కరాటే పోటీల్లో ప్రతిభ కనబరిచిన విద్యార్థులను అభినందించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఎస్ఓ శ్రీదేవి, పాఠశాల chairman Raviteja, karate master Ashadapu Saraiah, Sampath Kumar, Congress నాయకులు రానవేన శ్రీనివాస్ తదితరులు ఉన్నారు.
ఆర్గనైజేషన్ తరపు నుంచి కరాటే మాస్టర్ సారయ్య గారు పెద్దపల్లి జిల్లాలోని కాలువ శ్రీరాంపూర్ మండలంలో గల కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయంలో కరాటే క్లాసెస్ ఇప్పటివరకు ఇరవై ఐదు క్లాసెస్ కంప్లీట్ చేశాము.
వారు మూడు క్లాసులు.
అందులో భాగంగా karimnagar లో పదకొండో తారీఖు రెండో నెల ఒకినావా మార్షల్ ఆర్ట్స్ అకాడమీ వారు అండర్ ఆర్గనైజేషన్ ఆఫ్ వసంత్ కుమార్ తరపు నుంచి ఆల్ఫోర్స్ ఈ టెక్నో స్కూల్లో కాంపిటీషన్లో ముప్పై ఐదు మంది పార్టిసిపేట్ చేశారు. ఆ ముప్పై ఐదు మందిలో తొమ్మిది మంది gold medal, తొమ్మిది మంది సిల్వర్ మెడల్, మిగతా పదిహేడు మంది బ్రాంజ్ మెడల్ సాధించడం జరిగిందని తెలియ తెలియజేస్తూ హర్ష హర్షాన్ని వ్యక్తం చేస్తున్నాను.
Alphores techno Alphores techno స్కూల్లో ఆదివారం రోజు ఇంటర్ స్టేట్ కరాటే ఛాంపియన్షిప్లో Black Dragon karate school Peddaratpalli mandal Kalva Srirampur K G B V school నుండి ముప్పై ఐదు మంది గర్ల్స్ పార్టిసిపేట్ చేశారు.
మీడియా ముందు
అందులో తొమ్మిది మంది గోల్డ్ మెడల్స్, తొమ్మిది మంది silver medals, seventeen members bronze medals సాధించారు. ఆ పిల్లలందరికీ మా బ్లాక్ డ్రాగన్ కరాటే స్కూల్ నుండి అభినందనలు తెలుపుతూ, ఫిబ్రవరి లాస్ట్ ఇరవై తొమ్మిది వరకు మూడు నెలల శిక్షణ తరగతిలో ఇప్పటి వరకు ఇరవై ఏడు కరాటే క్లాసులు కంప్లీట్ అయ్యాయి.